Andhra Samachar T V news కు స్వాగతం. నేను ప్రియ. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం మొలకల చెరువు మండలం నుండి తంబళ్లపల్లి మండలానికి పోయే మార్గం మధ్యలో ఉన్న పెద్ద ఏరు జలకళను తలపిస్తోంది. గురువారం అర్ధరాత్రి సమయంలో ఎప్పుడూ లేని విధంగా కొండపోత వర్షం కురవడంతో చుట్టుపక్కల ఉన్న చెరువులు, కుంటలు, వాగులు, వంకలు నిండిపోయి పొంగి పొర్లి నీరు పెద్ద ఏరుకు చేరడం వల్ల ఉద్రిక్తంగా పొంగి పొర్లుతుంది. ఈ పెద్ద ఏరు ఉధృతంగా ప్రవహించడం వల్ల సుమారు నాలుగైదు రోజుల పాటు ఈ రోడ్డు మార్గాన పోవడానికి ప్రయాణికులకు, వాహనదారులకు, రైతుల కూలీలకు, విద్యార్థులకు చాలా కష్టమవుతుంది అని చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలు ఆవేదన చెందుతున్నారు. ఎన్నో సంవత్సరాలుగా ఈ సమస్య కొనసాగుతుంది అని, కాబట్టి ఇప్పుడైనా కూటమి ప్రభుత్వం స్పందించి సమస్యను పరిష్కరించాలి అని ప్రజలు కోరుకుంటున్నారు.
మాకు ఏటి అవతల సేద్యాలు ఉన్నాయి, మేము అక్కడనే ఉంటాము. మాకు రోడ్డు కావాలప్పా.
ముప్పై ఏళ్ళ నుంచి లేదని చెప్పు.
ముప్పై ఏళ్ళు ఉంటే లేదు రోడ్డు.
ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడ రోడ్డే లేదు మాకు.
చాలా మంది నాయకులు వచ్చినారు, పోయినారు.
యా నాయకులు వచ్చినా రోడ్డు పట్టించుకోవాలా? ఏరుకోయే ఇది డ్యామ్ కట్టించాలా పెద్దదే.
బ్రిడ్జి లేదు, ఏం లేదు. బస్ బస్సులు పోయేదానికి కూడా ఇబ్బంది.
బ్రిడ్జిలే ఏమీ లే, ఎట్లా మేము పోయేది?
సేద్యాలు గీద్యాలు అన్నీ మాకు అక్కడే ఇంకా.
చెప్పండి, ఆ ప్రభుత్వం వచ్చినా మారడం లేదు. ఇప్పుడున్న జయచంద్రారెడ్డి జయచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి చర్య తీసుకొని ఈ రాకపోకలు ఇబ్బంది లేకుండా మా చాలా మంది నాయకులు వచ్చినారు, పోయినారు, ఎవరికైనా పట్టించుకోవడం లేదు. జయచంద్రారెడ్డి గారు చొరవ తీసుకొని ఈ దీని మీద వంతెన కట్టించాలని మరీ మరీ జనాలంతా గ్రామస్తులంతా కోరుతున్నారు. మాట్లాడు మాట్లాడు మాట్లాడమ్మా,
చాలు, ఇద్దరు ముగ్గురు మాట్లాడితే మళ్ళీ అదే పని ఎందుకు వచ్చారు?
కాదు మాట్లాడే ఆడవాళ్ళు మాట్లాడు
మనమేది మాట్లాడాలి, పోయి చెప్పేది ఏంది మాట్లాడుకున్నాం. మనం కాదు, నలుగురు చెప్పుకొని తెప్పించుకోవాలంతే.
బాగా చెప్తా.
నేను ఆయనకి నేను మొన్న మీటింగ్ లోనే చెప్పిన.
ఏ వీళ్ళందరూ అందరూ జనాలు అందరినీ అందరినీ.
బస్సే.